నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో పుష్పయాగం అత్యంత వైభవంగా జరిగింది. బ్రహ్మోత్సవ సమాప్తికి సూచికగా ఈ ప్రత్యేక ఉత్సవం నిర్వహించారు. వివిధ రకాల కుసుమాలతో స్వామివారిని అభిషేకించారు. మల్లెలు, కనకాంబరాలు, గులాబీలు, చామంతులు, తులసి, మరువం, దవనం, గన్నేరు, సంపెంగ తదితర పుష్పాలను ఇందుకోసం వినియోగించారు. బ్రహ్మోత్సవాల్లో తెలిసి తెలియక చేసిన దోషాలకు పరిహారం నిమిత్తం ఈ వేడుకను నిర్వహిస్తారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు ఈ పుష్పయాగాన్ని తిలకించి పులకించారు. శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి వార్షిక కుంభోత్సవం ఘనంగా జరిగింది. చైత్రమాసంలో పౌర్ణమి తర్వాత వచ్చిన శుక్రవారం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో నవావరణ, త్రిశతి, ఖడ్గమాల, అష్టోత్తర శతనామ కుంకుమ పూజ, జప పారాయణాలను నిర్వహించారు. ఈ పూజలన్నింటినీ అర్చకులు ఏకాంతంగా జరిపారు. తర్వాత అమ్మవారి ఆలయ ముందు భాగంలో ముగ్గు వేయించి శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి మొదటి విడత సాత్విక బలిగా వందల సంఖ్యలో గుమ్మడికాయలు, కొబ్బరికాయలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమైన ఘట్టం ఇంకా జరగాల్సి ఉంది. అన్నవరం సత్యదేవుడు ఇక నూతన రథంలో విహరించనున్నాడు. కోటి ఎనభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన రథాన్ని ప్రారంభించారు. టేకుకర్రను వినియోగించి ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది అడుగుల ఎత్తు, పద్నాలుగు పాయింట్ ఎనిమిది అడుగుల వెడల్పుతో దీనిని తయారు చేశారు. మే నెలలో స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు జరగనున్నాయి. తొలుత ఆలయ ప్రధాన అర్చకులు, పండితులు విశేష పూజలు నిర్వహించి నూతన రథానికి కలశ ప్రతిష్ఠ చేశారు. అనంతరం ముహూర్త సమయానికి ఈవో రామచంద్ర మోహన్ చేతుల మీదుగా రథాన్ని ప్రారంభించారు.
ప్రతి సంవత్సరం కూడా వార్షిక కళ్యాణోత్సవాల్లో భాగంగా రథోత్సవం జరపడం ఆనవాయితీ. అయితే గతంలో స్వామివారి కొండ దిగువ జరిపే రథోత్సవంలో వాడే రథం చాలా చిన్నదిగా ఉండేది. అయితే ప్రత్యేకంగా దేవస్థానం స్థాయికి తగినట్లుగా ఒక పెద్ద రథాన్ని చేయాలని సంకల్పించి దేవస్థానం తరపున ఈ రథ నిర్మాణం చేపట్టడం జరిగింది. గత నవంబర్లో పనులు ప్రారంభమైనాయి. ఇప్పటికి రథ నిర్మాణం పూర్తయింది.
బాపట్ల జిల్లా గుల్లాపల్లిలోని శ్రీ నూకాలమ్మ దేవస్థానం ఇరవై తొమ్మిదవ వార్షిక తిరునాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి మహిళా భక్తులు జలాభిషేకం చేశారు. నీళ్ల బిందెలను శిరస్సుపై ఉంచుకుని ఊరేగింపుగా ఆలయానికి చేరుకొని అమ్మవారిని అభిషేకించారు. ఈ సందర్భంగా నూకాలమ్మ నామం వీధుల్లో మార్మోగింది.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమయ్యాయి. ఉత్సవాల ముగింపు నేపథ్యంలో ఆలయ అర్చకులు ధ్వజావరోహణం గావించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా పాత బాన్సువాడలో బేతాళ స్వామి జాతర ఘనంగా జరిగింది. జాతర సందర్భంగా భక్తులు ఉదయం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. బెంగళూరులోని ఇస్కాన్ శ్రీకృష్ణ మందిరంలో మహాకుంభాభిషేక మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. శ్రీనివాస గోవింద అభిషేకం పేరిట ఆలయ అర్చకులు మూలమూర్తులకు శుద్ధోదక స్నానం నిర్వహించారు. గోవింద గోవింద శ్రీనివాస గోవింద నామస్మరణ చేశారు. మహామంగళ హారతులు సమర్పించారు. అభిషేకం అనంతరం స్వామివారిని నయన మనోహరంగా అలంకరించారు.
చెన్నై తిరువల్లికేనిలోని శ్రీ పార్థసారథి పెరుమాల్ ఆలయంలో చైత్రమాస బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో స్వామివారికి విశేష పూజలు చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఊంజల్ సేవ నిర్వహించారు. తదుపరి సుందరంగా అలంకరించిన హంసవాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తున్న స్వామివారిని పలువురు భక్తులు దర్శించుకున్నారు.
చెన్నైకి సమీపంలోని వెస్ట్ సైదాపేటలో శ్రీ ప్రసన్న వెంకట నరసింహస్వామి ఆలయం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం గరుడ వాహనంపై అధిష్ఠింపజేసి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తకోటిని అనుగ్రహించారు.
ఎట్టకేలకు తితిదే యత్నం ఫలించింది. చెలామణిలో లేని నోట్ల మార్పిడికి రిజర్వ్ బ్యాంక్ సానుకూలంగా స్పందించింది. దీంతో తితిదే ఈ నోట్లను రిజర్వ్ బ్యాంకుకు అందజేసి మార్చుకోనుంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులు తిరుమలకు వస్తుంటారు. దర్శనం అనంతరం హుండీలో తమకు తోచిన మేర కానుకలను సమర్పిస్తారు. శ్రీవారి ఆలయంలోని ఘంటా మండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొప్పెర అని పిలిచే హుండీలో భక్తులు సమర్పించిన కానుకలను ఆలయానికి ఎదురుగా ఉన్న పరకామణి మండపంలో లెక్కిస్తారు. రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం ఐదు వందల వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేసింది. రెండు వేల రూపాయల నోట్లను అందుబాటులోకి తెచ్చింది. అయితే భక్తులు మాత్రం ఈ నోట్లను శ్రీవారికి కానుకల రూపంలో సమర్పించుకుంటూనే ఉన్నారు. అలా సమకూరిన ఈ నోట్ల విలువ నలభై ఏడు కోట్ల రూపాయలు. ఇప్పుడు ఆర్బీఐ ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.